నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అద్దంకి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ తెల్లవారుజామునే జగన్మాతకు ఉదయం గంగపూజ, కలశ స్థాపన, శ్రీ నగరేశ్వర స్వామివారికి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి పంచామృత మంగళ ద్రవ్యు ద్వితీయ కలశ జిల సహిత పశుపత్తాస అభిషేకములు, లలిత త్రిశతి అష్టోత్తర సహస్రనామ సహిత పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
వాసవి కన్యకా పరమేశ్వరి, వాసవి కన్యకా పరమేశ్వరి, వాసవి కన్యకా పరమేశ్వరి.
జ్యోతికాగుంసద్యో నమో నమః శ్రీమద్భ్యో నః కంచలభ్య ప్రకృంతానాపతయే నమో నమో ఉష్ణీదినే గిరిధరాయ కులుష్టానాపతయే నమో నమః ఇస్మత్ తన్వావిభ్యశ్చ వో నమో నమః తన్వానేభ్యః ప్రతిదానేభ్యశ్చ వో నమో నమః యచ్చో విశ్వస్యశ్చ వో నమో నమః జాగ్రత్తశ్చ వో నమో నమస్తిష్టభ్యో జాగ్రత్తశ్చ వో నమో నమః స్వాభ్యః స్వావదిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః నమః వ్యాధినేభ్యో విద్యన్తేభ్యశ్చ వో నమో నమో గణాభ్యస్మన్మదేభ్యశ్చ వో నమో నమః వృక్షేభ్యో వృక్షపతిభ్యశ్చ వో నమో నమః కాలేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో నమో నమో నమో
శ్రీమాత్రే నమః. అద్దంకిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీచక్ర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో క్రోధినామ సంవత్సర దేవి శరన్నవరాత్రి మహోత్సవ సందర్భముగా దేవాలయంలో ఈ రోజు మొదటి రోజు 3వ తారీఖు గురువారం ఉదయం 4:30 సుప్రభాత సేవతో మొదలుకొని 6 గంటలకు గోపూజ, గణపతికి అభిషేకము, అర్చన, పుణ్యాహవాచనము, తదుపరి గుంటికా నదికి వెళ్లి 102 కలశ జలముతో గంగా జలము తీసుకొని వచ్చుట నిర్వహించుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు అమ్మవారికి పంచామృతాలతో మంగళద్రవ్యములతో అభిషేకము, 102 కలశ జలముతో అభిషేకము, తదనంతరము కలశ స్థాపన, అర్చన, దానితో పాటుగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క అమ్మవారికి సంబంధించినటువంటి అలంకారము, అర్చన, హోమ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకోవడం ఉంటుంది. తర్వాత సాయంకాలం 7 గంటల నుండి 10 గంటల వరకు అమ్మవారిని దర్శించుకోవడానికి అవకాశం కల్పించడం జరుగుతుంది. మొదటి రోజు అంటే అలంకార సేవలు ఏముంటాయి అంటే మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి 3వ తారీఖు, 4వ తారీఖు భువనేశ్వరి దేవి, 5వ తారీఖు లలితాదేవి, 6వ తారీఖు హిమంతిని దేవి, 7వ తారీఖు లక్ష్మీదేవి, 8వ తారీఖు సరస్వతీదేవి, 9వ తారీఖు దుర్గా, 9వ తారీఖు సరస్వతీదేవి, 10వ తారీఖు దుర్గాదేవి, 11వ తారీఖు మహిషాసురమర్దిని, 12వ తారీఖు రాజరాజేశ్వరి దేవి. అలాగే మూల విరాట్టుకు బంగారు కవచంతో కూడిన అలంకారం కూడా ఉంటుంది. అలాగే 12వ తారీఖు మహా కలశోద్వాసన, మహాపూర్ణాది కార్యక్రమం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఉదయం పూజాహోమ కార్యక్రమం, సాయంకాలం అలంకార సేవ కర్త ఉంటుంది. దాని ప్రకారం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దేవాలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. విశేషంగా ప్రతి
ఆధునిక పద్ధతులు పాటించి వ్యవసాయం లాభసాటిగా మార్చుకోవచ్చని అద్దంకి సహాయ వ్యవసాయ సంచాలకులు కె ధనరాజు తెలిపారు. ఉప్పాలపాడు మరియు మైలవరం గ్రామాలలో పొలం పిలుస్తుంది కార్యక్రమంలో గ్రామ సచివాలయం వద్ద నిర్వహించారు. కార్యక్రమంలో మండల వ్యవసాయాధికారి కొర్రపాటి వెంకటకృష్ణ మాట్లాడారు.
నంబర్ అడుగుతుంది సార్, పాస్వర్డ్ అడుగుతుంది.
అన్నా ఫ్లెక్సీ బాగా పట్టుకున్నా.
నంబర్ అడుగుతుంది సార్, ఇది పాస్వర్డ్ ఎల్ల చెబుతుంది అదే పాస్వర్డ్. ఇది నా దాంట్లో తీసి పెడతాను.
సరిగ్గా కనపట్లేదు.
గోల్ చేస్తున్నా.
త్రిశక్తి పీఠం ప్రథమ వార్షికోత్సవం స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం అశ్వయుజ మాస శుద్ధ సప్తమి నందు నవమి వరకు అంటే అక్టోబర్ 3వ తేదీ నుంచి గురువారం నుంచి 12వ తేదీ వరకు అంటే శనివారం వరకు ఆగమోక్తముగా త్రయోహ్నికము శ్రీమాన్ బొర్ర వెంకట అనంతాచార్యులచే నిర్వహించబడును అని తెలియజేశారు. రెనింగవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పోలేరమ్మ గంగమ్మ నాంచారమ్మ పోతురాజు వారి స్వామి దేవస్థానంలో ప్రథమ వార్షికోత్సవం మరియు దేవీ నవరాత్రి ఉత్సవాల కార్యక్రమాన్ని గురువారం వైభవంగా ప్రారంభించడం జరిగింది. సందర్భంగా దేవాలయ అర్చక స్వాములు అమ్మవారికి విశిష్టమైన పూజల్ని నిర్వహించారు. ముందుగా గ్రామస్తులందరూ మేళతాళాల నడుమ అమ్మవారికి జలాభిషేకం చేసేందుకు తరలివచ్చారు.
మూడుసార్లు ఈ మండలంలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నానని ఎంపీడీఓ రామాంజనేయులు తెలిపారు. సాధారణ బదిలీలో భాగంగా ఎంపీడీఓ రామాంజనేయులు పంచాయతీరాజు ఏఈ రామ్ కుమార్ బదిలీపై వెళ్తున్న నేపథ్యంలో పంచాయతీ కార్యదర్శులు, గ్రామ సచివాలయ సిబ్బంది వీడ్కోలు సభను ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భంగా నూతన ఎంపీడీఓ స్వరూపరాణి మాట్లాడారు. పుస్తకాల్లో ఉన్నట్లు ఫీల్డ్లో ఉండదని, పని సకాలంలో చేయాలని అన్నారు.
విజ్ఞప్తి చేస్తున్నానండి.
కార్యాలయ సిబ్బందికి, పంచాయతీ కార్యదర్శులకు, అలానే ఇంజనీరింగ్ అసిస్టెంట్ అందరూ సచివాలయ సిబ్బందికి, మండల నాయకులకి, అలానే మండలి రామ్కుమార్ గారికి, ధన్వేది గారికి, అలానే నూతన బాధ్యత స్వీకరించిన హనుమంతరావు గారికి, నా స్థానంలో సింహాసనం నుంచి వచ్చినటువంటి ఎంపీ స్వరూపరాణి గారికి, అందరికీ ఈ కార్యక్రమాన్ని చేసిన అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను 2016 సంవత్సరంలో అంతకుముందు గ్రామాల్లో పనిచేస్తూ ఇక్కడికి రావడం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా రావడం జరిగింది. తదుపరి ఒక 4 సంవత్సరాల పాటు మన మండల నాయకులతో మమేకమై మన రమేష్ గారు స్వర్గీయ రాంప్రసాద్ గారు నా మంచి మిత్రుడు, ఆయన లీడర్షిప్ కూడా మేము అందరం టీం అంతా వర్క్ చేశాము. చాలా బాగా జరుగుతున్నప్పుడు ప్రాజెక్ట్స్ అక్కడ
మరియు మన మండలాన్ని స్వాగతిస్తున్న ఎంపీ స్వరూపరాణి గారు, టి హనుమంతరావు గారు మరియు వీడ్కోలు పొందుతున్న మన ఎన్డీఏ రామారావు గారు, తోటి మిత్రులు, పెద్దలు విలేజ్ ప్రెసిడెంట్లు, పంచాయతీ సెక్రటరీలు మరియు గ్రామ పెద్దలు, మండల నాయకులు అందరికీ పేరు పేరున పిలుస్తూ నమస్కారం తెలుపుతున్నా. ముందుగా మీ అందరూ నా గురించి అన్ని విషయాలు చెప్పారు. క్షుణ్ణంగా మనసులో పెట్టుకున్నా అవన్నింటినీ తప్పకుండా ఆలోచిస్తూ ముందుకెళ్తా. దానివల్ల ఏదైనా పొరపాటు జరిగితే ఏ రకమైన విలేజ్ ప్రెసిడెంట్ కానీ, పంచాయతీ సెక్రటరీ కానీ, నాయకులు కానీ.
ఇక్కడ ఉన్న మండల స్థాయి నాయకులు, సర్పంచ్లకు, ప్రతినిధులకు, అదేవిధంగా మండల స్థాయి సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ఏపీఓ గారికి, స్టాఫ్, మరలా బదిలీపై వచ్చిన ఎంపీడీఓ గారికి, అలాగే మరలా బదిలీలో వచ్చిన ఏఈ గారికి, నూతనంగా వచ్చిన ఏఈ గారికి అందరికీ నమస్కారాలు. పత్రికా విలేకరులకు నమస్కారాలు అండి. నేను చిన్నగంజాం నుంచి ఇక్కడ నూతనంగా పదవి బాధ్యతలు స్వీకరించడానికి ఎంపీడీఓగా వచ్చాను. నా పేరు స్వరూపరాణి. ఇప్పుడు నాకు బదిలీలో వచ్చిన ఎంపీడీఓ గారు, నేను ఇద్దరు కూడా చినగంజాం మండలంలో కలిసి పనిచేసాము. అంటే నేను ఈఓపిఆర్డి, సార్ ఈఓగా అక్కడికి వచ్చారు. ఇద్దరు ఒకే సంవత్సరం రావడం జరిగింది, 2007 సంవత్సరం. సార్ జూన్లో వచ్చారు, నేను నవంబర్లో, ఇద్దరికి 4 నెలలు గ్యాప్. తర్వాత వస్తే ఇక ఇద్దరికి కూడా ఒకసారి ప్రమోషన్ కూడా వచ్చింది లాస్ట్ ఇయర్.
బాపట్ల జిల్లా చీరాల మండలం పాత చీరాల గ్రామంలో ఒక ఇంటి డాబాపై పిడుగుపాటుకు గురై మృతి చెందిన విద్యార్థిని నూతక్కి తులసి, వయసు 19 సంవత్సరాలు. బాపట్ల అగ్రికల్చర్ కళాశాలలో ఫుడ్ అండ్ టెక్నాలజీ కోర్సు చదువుతున్న తులసి దసరా సెలవులకు చీరాల మండలం పాత చీరాలలో ఉన్న అమ్మమ్మ ఇంటికి రావటం జరిగింది. టిఫిన్ కోసం వెళ్లి ఇంటి డాబా పైకి వెళ్లగా అదే సమయంలో పిడుగుపడటంతో అక్కడికక్కడే మృతి చెందారు.
నా బిడ్డకి అమ్మో ఎంత కష్టం వచ్చింది, అమ్మో నా బిడ్డకి ఎంత కష్టం వచ్చింది అమ్మా, అమ్మా తులసి, తులసి.
చైనా కదా సార్ అది.
పక్క అట్నే వచ్చిందండి.
Bapatla agriculture technology course.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.